సార్ నమస్తే సార్, మీ పేరు?
నా పేరు డి ఓమరాజ్, ఇక్కడ మెడ్చలే.
ఇక్కడే ఉంటారా? సో ఎట్లుంది ఇప్పుడు ఎంపీ ఎలక్షన్, అసెంబ్లీ ఎలక్షన్స్ అయిపోయినాయి, ఎంపీ ఎలక్షన్స్ వచ్చినాయి, ఎట్లుంది గాలి?
ఇప్పుడైతే మంచిగా ఉంది. ఇప్పుడు మనకైతే ఇప్పుడు congress ప్రభుత్వం మంచిగానే ఉన్నది. కానీ ఏంటంటే మాకు ఒక ఆటో డ్రైవర్లకు ఇబ్బంది ఉంది అంతే తప్ప అంత మంచిగా ఉంది. ఒక గ్యాస్ ఒకటి 500 చేసిండు, ఒకటి 200 యూనిట్లకు అదొక ఫ్రీ చేసిండు. అది నాకైతే అయింది, ఇప్పటివరకు అయితే నాకు అయింది. ఇప్పుడు ప్రభుత్వం అయితే మంచిగా ఉంది, రేవంత్ రెడ్డి పరిపాలన అయితే మంచిగా ఉంది, మంచిగా నడుస్తుంది.
మంచిగా నడుస్తుంది. సో మీ ఆటో వాళ్ళకి అవి చేస్తామంటే 10,000 కానీ ఇస్తామన్నట్టు పొన్నం ప్రభాకర్ కూడా అప్పుడు మాట్లాడింది, అదేమన్నా అవుతుందా మళ్ళా?
ఇప్పుడైతే ఇంతవరకు కాలే, అమ్మ కాలే, అవుతుండొచ్చు. ఇప్పుడు మార్చి కదా, మార్చి తర్వాత ఏప్రిల్లో జూన్లో కావచ్చు.
సో ఇప్పుడు MP election, Lok Sabha elections ఉన్నాయి. సో ఇటు congress నుంచి చూసుకుంటే సునీతా మహేందర్ రెడ్డి, brs నుంచి చూసుకుంటే లక్ష్మారెడ్డి, అలాగే bjp నుంచి చూసుకుంటే ఈటల మహేందర్. సో ఎట్లుంది అంటే ఈ ముగ్గురులో ఎవరి మధ్యలో ఉండబోతుంది పోటీ?
మేమైతే congress రావాలని కోరుకుంటాం. ఎమ్మెల్యే అయితే congress, ఎంపీ అయితే congress రావాలని కోరుకుంటాం. ఎందుకంటే అదే ప్రభుత్వం కాబట్టి congress వస్తాయని కోరుకుంటున్నాం మేము.
ఇక్కడ అదే వస్తా అనుకుంటారా?
ఇక్కడ అదే మెచ్చ అయితే congress వస్తుంది. ఎందుకంటే bjp ఇంతవరకు ఎమ్మెల్యే గెలిచిందే లేదు. ఎప్పుడు చూడు congress వచ్చింది, టీడీపీలో గెలిచిన ఉన్నారు అంతే, టీఆర్ఎస్ గెలిచిన ఉన్నారు అంతే.
అంతే. సో bjp
bjp ఇంతవరకు నేను పుట్టి ఇంత పెద్ద అయినా ఇంత bjp గెలిచినాము నేను చూడలే అంతవరకు అయితే.
సో అటు మల్కాజ్గిరి సైడ్ అటు చూస్తే కొంచెం bjp అన్నట్టు అంటారు. సో ఇటు మెడిసల్ దిక్కు ఆవాయం ఉండదా ఇటు?
మెడ్చల్ అయితే లేదు, హవా అయితే లేదు, మెడ్చల్ అయితే లేదు, హవా అయితే లేదు, మెడ్చల్ లేదు.
ఏం లేదు. సో ఈ సునీతా మహేందర్ రెడ్డి అంటే ఇప్పటి వరకు వచ్చి మన ప్రచారాలకి అట్లా మేము స్టార్ట్ చేసి
సునీత మహేందర్ అనేది ఇంతవరకు రాలే, మెడ్చల్ అయితే ఒక్కసారి రాలే. కానీ ఇప్పుడు congress ఉంది కాబట్టి గెలిచే అవకాశం ఉంటుంది. ఆమె పార్టీ చూసి గుర్తు చేసి ఎట్లా గెలుస్తారు.
పార్టీ గుర్తు చూసి brs పార్టీ ఎట్లా, brs పార్టీ ఎంపీ ఎలక్షన్లు ఉంది, ఇటు కాగిడి లక్ష్మారెడ్డి. సో ఎట్లా వాళ్ళకి ఏమైనా ఉందా ఛాన్స్?
ఏం లేదు, అలాగే ఇంతవరకు అయితే ఏం ఛాన్స్ లేదు. congress నుంచి ఎవరు పోటీ చేస్తే సునీత మహేందర్ రెడ్డి అంటారు మీరు, ఆమె పక్క వస్తారని కోరుకుంటున్నాం.
అవును.
మేము కూడా congress పార్టీ చేరినాం మొన్ననే, మేము congress చేస్తామని చెప్పి. ఇంతవరకు మేము టీఆర్ఎస్ ఉండే, టీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాలు చేసింది.
గతంలో ఏ పార్టీ ఉండే?
ఇంతవరకు మాకు ఇంతవరకు ఏం లేదు, దళిత బంధు రాలే, మాకు డబుల్ బెడ్రూమ్ రాలే, ఏం రాలే. ఎస్సీ కార్పొరేషన్ లోన్ తీసుకున్నా కానీ నాకు ఇంతవరకు ఒక ఆటో కూడా రాలే. ఇంతవరకు గరీబులకు ఏం సాయం చేయలే, దోసుకు తిన్నారు అంత టీఆర్ఎస్ వాళ్ళు. అందుకోసం మేము congress పార్టీ చేరి నేను కూడా congress కు ఓటేసిన. రేవంత్ రెడ్డి గెలిచిండు, రేవంత్ రెడ్డి గెలిచింది. కానీ ఒకటి ఆటో నేను నడిపిస్తే ఇప్పుడు ఆటో వాళ్ళకి ఏదో ఇబ్బంది ఉన్నది అంతే. కాబోయే కాలంలో చేస్తామని కోరుకుంటున్నా, అది అంతే congress పార్టీ.
సో ఈ brs పార్టీ ఇప్పుడు చూసుకుంటే నాయకులందరూ అటు ఇటు అటు ఇటు పోతున్నారు, ఎట్లుంది దాని పరిస్థితి, ఎట్లుంటుంది ఫ్యూచర్ లో?
ఇప్పుడు ఆస్తుల కోసం పోతున్నారు అంతే వాళ్ళు.
అంతే.
ఇప్పుడు మల్లారెడ్డి ఉన్నారు, మల్లారెడ్డి ఆస్తి కోసం పోతున్నారు అంతే. ఒక టైంలోనేమో రేవంత్ రెడ్డి తిట్టిండు, మళ్ళీ ఇప్పుడు తొడగొట్టినప్పుడు ఇప్పుడు ఏమంటుండు, అన్న నువ్వు నేను తీసుకుంటున్నాను మళ్ళీ congress వస్తానే అని అంటుడు. మరి ఇప్పుడు ఎంతవరకు న్యాయం మీరే ప్రజలు చెప్పాలి అంటున్నాను నేను. అట్లా congress వస్తే మళ్ళీ congress పార్టీ అంతా మళ్ళీ నాశనం అయిపోతుంది.
ఎట్లుంటది ఒకవేళ congress లో ఎట్లుంటారు మల్లారెడ్డి?
ఇక అడిగి పెట్టినా నాశనం ఇక అది మళ్ళీ టీడీపీలో పోయి టీడీపీ నాశనం అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఇది టీఆర్ఎస్ లోకి పోయింది. మొన్న టీఆర్ఎస్ లో మొత్తం అది భూష్మం అయిపోయింది. ఇప్పుడు congress తీసుకున్నాను మళ్ళీ congress కూడా నాశనం చేసేస్తారు. ఏదో ఆస్తుల కోసము ఆయన సూరంలో హాస్పిటల్ కాలేజీలు ఉన్నాయి కాబట్టి మొన్న కాలేజీకి పోయిండు మైనంపల్లి హనుమంతరావు. కాలేజీ స్టూడెంట్ గురించి పైసలు మొత్తం దోచుకుంటారు, 40 లక్షలు ఒక్కో ఫీజు కట్టుకొని దోచుకుని వాళ్ళకి రిస్క్ ఎక్కింది. అందుకే మళ్ళీ ఏడు ఏమంటుండే ఇప్పుడు ఏమంటే నేను congress లోకి వస్తాను, నేను congress వస్తా అని అంటుండు. అది నాకు నచ్చలేదు.
ఆస్తులు కాపాడుకోవాలని అంతే ఉద్దేశం అంతే. అవి అప్పుడేమో పూలమ్మినా పాలమ్మినా అని నాకు మాట్లాడిండు, ఆ తొడగొట్టి కొట్టిండు, అరే గుట్లే అని మాట్లాడిండు రేవంత్ రెడ్డిని. ఇప్పుడు రేవంత్ రెడ్డి కాళ్ళ కింద మల్లారెడ్డి అటువంటి క్యాండిడేట్ మంచి, ఎంత మంచి క్యాండిడేట్ రేవంత్ రెడ్డి. అటువంటి క్యాండిడేట్ అప్పట్లో దగ్గర దగ్గర 20 ఏళ్ళ కిందట congress వచ్చిందంటే ఇప్పుడు తెచ్చిందంటే మొగడే వీడే సారీ, వీడే సారీ మన రేవంత్ రెడ్డి సార్. కానీ ఎవరు తెలియదు, ఇంత ఎవరితో కాలేదు అటువంటి సారి తెచ్చిండు.
కానీ congress ప్రభుత్వాన్ని పడగొట్టేస్తామని వేరే నాయకులు అంటారు, వేరే పార్టీ వాళ్ళు, brs కావచ్చు, bjp కావచ్చు.
అది కాని పని సార్, అది వేస్ట్. ఎనీ టైం కంపల్సరీ మాత్రం ఇప్పుడు ఈ ప్రతిసారి కంపల్సరీ, ఈసారి నుంచి మాత్రం కంపల్సరీ congress ఏ.
సంవత్సరం congress
10 సంవత్సరాలు.
10 సంవత్సరాలు పక్కా డన్ను.
కానీ brs నాయకులు, bjp నాయకులు ఏమో వాళ్ళలో వాళ్ళే కోమటిరెడ్డి కానీ బట్టి వాళ్ళు వాళ్ళే కొట్లాడుకుంటారు, పడగొట్టేస్తాం పార్టీని అని చెప్పేసి అంటున్నారు.
పడగొడతాండ్రు వాళ్ళు వాళ్ళే, ఎందుకంటే ఆస్తులు కాపాడుకోనికి కొట్లాడుతుంది యాక్టింగ్.
వాళ్ళ బిడ్డలు జైలు పంపించింది.
వాళ్ళ బిడ్డ జైలు పంపించింది కదా కవితను, దానికని.
పాప మాకు అయితే జైలు మంచిగా పంపించారా లేకుంటే తప్పుగా?
ఎందుకంటే లిక్కర్లా పంపించారు, అది కరెక్ట్ చేసారు.
అవును, చేశారా?
ఇల్లది కూడా ఏం చేసినామే, ఆ ఆస్తులు మొత్తం కాపాడుకోనికి వచ్చింది బయటికి, అంతే. ఏం చేయలే, లిక్కర్ కిందనే ఆమె ఇప్పుడు లోపలేసారు కథ మంది.
కానీ ఆమెకు బెయిల్ కావాలంటే అలా కొడుకు ఎగ్జామ్లు ఉన్నాయి, నా కొడుకుతో ఉండాలి, నాకు బెయిల్ కావాలంటే మళ్ళీ ఎట్లా అది?
అవును, ఇన్నా. మరి కొడుకు అంటే మరి ఇంకోటి ఈమె కరెక్ట్, ఈమె కరెక్ట్ ఉంటే ఆయన ఈమె జైలు పోకుంటే ఈమె బాగానే ఉంటుండే కదా. అటువంటి క్యాండిడేట్ లోపల పోయినాక ఈయన వీడేం చేస్తాడు? వీడు సూర్యాడు అంతే కదా.
అంతే. ఎట్లా మళ్ళీ kcr ఏమో ఇన్నొద్దులు ఎప్పుడు రైతుల దగ్గర పోలేదు, ఇప్పుడేమో రైతుల దగ్గర వచ్చిండు, పంట నష్టం కావాలా, ఆ పైసలు వాళ్ళు ఈ పైసలు వాళ్ళు అని అడుగుతున్నారు.
అవన్నీ చేస్తూ ఇంకోటి ఫామ్ హౌస్ పోతాడు, ఆ బురక పిట్టలు, ఆ కందులు, ఆ పోతాడు, మంచి మంచి మంది వేస్తాడు, ఆరాల్సి పంటాడు. ఏమో ప్రజలేమో రోడ్ల మీదేమో తిని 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 లేక తికన లేక వీరపడతాడు పండడం. ఆయనేమో ఆరాంసే ఏసీలో పెట్టి కూర్చొని పండుకోవడం, ఆరాంసే బురక పిట్టలు, కందులు, కుందీలు, ఇది ఉడుములు ఇవన్నీ తాగుకొని తిని కూడా ఆరాంసే ఉంటాడు. రోజు మన మాజీ ముఖ్యమంత్రి kcr గారు అటువంటి క్యాండిడేట్ ఇంతకుముందు బాగానే ఉండే, ఈ 5 ఏళ్ళ నుంచి మొత్తం చెడిపోయింది.
చెడిపోయింది. ఓలు చెడగొట్టినట్టే.
చెడిపోయి అంటే మన కార్యకర్తలు కాదు, ఇటు కార్యకర్తలు అంటే దగ్గర ఎమ్మెల్యే అటువంటి మన మల్లారెడ్డి అటువంటి క్యాండిడేట్ ఖరాబ్ చేసి లేదంటే మా kcr సార్ మాత్రం బాగానే ఉండే స్టార్టింగ్ లో 5 ఏళ్ళు పరిపాలించాడు.
వాళ్ళు ఖరాబ్ చేసిర్రు పక్కా.
అప్పుడు బాగానే ఉండేది. 5 ఏళ్ళు దాటిపోయిన తర్వాత 5 ఏళ్ళ నుంచి గతం ఇక మొత్తం చెడగొట్టినంటే మొత్తం వాళ్ళ మాత్రం.